రకరకాల సామాజిక ధర్మాల గురించి, నీతుల గురించి చెప్తూ ఉంటారు. వీటన్నిటికంటే గొప్పవి సార్వకాలికమైనవి. అంటే కొన్ని సామాజికమైనటువంటి విషయాలు ఆయా కాలాలకు పనికొచ్చేటట్టుగా ఉంటాయి, కానీ కొన్ని సామాజిక విషయాలు ఎల్లకాలం పనికొచ్చేటట్టుగా ఉంటాయి. విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి ఈ పద్యాలలో కొన్ని అంశాలలో సార్వకాలికమైనటువంటివి ఉన్నాయి. అందులో ఒక ప్రసిద్ధమైన పద్యం ఉంది, వినండి అది. వరులేయవి ఒనరించిన నరవర అప్రియము తన మనంబున కగున్ తా నొరులకు నవి చేయకొనికి పరాయణము పరమధర్మ పదములకెల్ల అని ఈ పద్యం. అన్నిటికంటే పరమమైన ధర్మం ఏంటంటేనట, ఇతరులు మనకు ఏ పని చేస్తే మనం దాన్ని కష్టంగా, నష్టంగా, దుర్మార్గంగా భావిస్తామో అలాంటి పని మనము ఇతరులకు చేయకుండా ఉండాలి. ఇది ధర్మములన్నిటికంటే పరమమైన ధర్మం అని చెప్పి ఆయన చెప్పాడు.